Karimnagar లో నోరూరించే ఫాస్ట్ ఫుడ్స్ ప్రపంచం. అన్ని రకాల వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ కి ప్రసిద్ధి. క్యాటరింగ్ ప్రత్యేకత విచ్చేయండి Srilalitha fast food centre, Chennai shopping mall ఎదురుగా, కరీంనగర్.
కలెక్టర్ గారు ఇచ్చింది గుంట భూమి, అందులో ఇల్లు కట్టుకున్నా. ఇంటి ముంగట ఉన్న స్థలం ఆబాద్ భూమి, అది ఎవరికి పట్టలేదు అందులో.
అర్థం
అయితే అందులో సెక్రటరీ గారు కూడా, సార్ నాకు స్థలం లేదు, మరి ఇదే ఇంటి ముంగట స్థలం అంటే అందులోనే పోపించుకోమ్మా అని ముగ్గు పోపించిండు. ముగ్గును పోసిన ముగ్గును చెడగొట్టి అది తీసేసి, నేను అంతకుముందు వాటర్ ట్యాంకీ తీసుకున్నా, నల్ల ట్యాంకీ తీసుకున్నా.
వాటర్
తీసుకొని 7 సంవత్సరాలు 10 సంవత్సరాలు వాడుకున్నాక ఇది ఇటనే వాడుకుంటుంది అని నాదే ఈ మెటీరియల్ కొట్టి కంపౌండ్ పెట్టిపిచ్చిర్రు.
మెటీరియల్ గోడ
ఇది నీది కాదు, నువ్వు వాడుకోవద్దు, ఇది నీది ఒక్కదాన్ని కాదు అని అట్లా చేసి నన్ను ఇబ్బంది పెట్టి రకరకాలు ఇబ్బంది పెడుతుండ్రు నన్ను.
నీకు హద్దులు లేవు.
సార్ నాకు న్యాయం చేయండి అని ఏడుకోన కలెక్టర్ సెక్రటరీకి అన్ని తెలిసే, పైరోకులమైనా ఎక్కడ పోయినా కానీ ఏడ పని కానిస్తలేరు.
సెక్రటరీ చెప్పినాం సరే, ఏ ఆఫీస్ సూపరింటెండెంట్ అయినా కానీ మమ్మల్ని ఇట్లనే అంటారు.
అంతకు ముందు నేను DO గారికి పెట్టిన, డిపిఓకి పెట్టిన, ఆర్డీఓకి పెట్టిన, వీళ్ళందరికీ పెట్టుకుంటా పెట్టుకుంటూనే వస్తున్నా.
మీది కాదమ్మా అని ఆఫీసర్లు కూడా మీది కాదని
నా పిల్లలు ముగ్గురు అమ్మాయిలు, నా భర్త ఏమి తెలియదు, అమాయకులు, కూలి కైకిలు చేసుకొని బతికేటోళ్ళు.
మేము చిన్నగా ఉన్నప్పటి
నా పిల్లలు పాలు ఇచ్చుకుంటా నేను ఇక్కడ ఒక్కొక్క రోజు ఉండి కూడా ముళ్ళ మూట పట్టుకొని కూడా వచ్చి నేను ఉన్నా కానీ నాకు సాయం నాకు హెల్ప్ ఎవరు చేయలేరు. ఏ సార్లు కూడా అత్త అత్తనని వచ్చేటోళ్ళను పైరోకులను ఆపుకుంటా నా మోక మీదకి నా ఇంటి మీదకి రానిచ్చి చూడనిస్తలేరు.
రాకపోవడం ఏ సార్లు ఇప్పటి వరకు వచ్చి కూడా చూడలేదు.
ఇప్పటి వరకు కూడా చెప్పుకుంటూనే పోతున్నా. పిటిషన్లు పెట్టి పెట్టి ఆశ వస్తుంది. ఇది నీది కాదమ్మా, మొన్న నీళ్ళు వస్తలేవు, మొన్న నీళ్ళు వస్తలేవు, నీళ్ళు వస్తలేవు సారు, మేము ఆడపిల్లలం కదా, మాకు నీళ్లు లేవు సారు, మేము ఎట్లుంటాం నీళ్లు లేదు వాటర్ లేదంటే అది నీది కాదమ్మా ఏం మాట్లాడకని ఫోన్ పెట్టేసిండు.
మీది కాదమ్మా, నీకు లేదమ్మా, మమ్మల్ని ఆపుతున్నారు, మాకు పైనుంచి ఉన్నది, మీకు చేయనీయట్లేదని కూడా వాళ్ళు చెప్పింది సార్. మిగతా వాళ్ళందరూ కలుపుకొని ఇల్లు కట్టుకున్నారు సార్.
ఎందుకు సారు ఏదన్నా బాధ ఉంటే నీకు చెప్తాం కదా, గ్రామ పంచాయతీ అధికార మంత్రులు మాకు కూడా చూడాలి కదా సారు అని అంటే నీది కాదమ్మా అని ఫోన్ పెట్టేసిండు.
ఇక్కడ వరకు గవర్నమెంట్ ప్లాన్ చేసి ఇక్కడ వాళ్ళు హౌస్ కూడా కట్టుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్
ఎందుకు సార్ ఇట్లా మాట్లాడుతున్నావు అని మళ్ళీ మళ్ళీ ఫోన్ 2 సార్లు 3 సార్లు చేస్తే మూడోసారికి లావట్టి ఒక పంపించిండు.
కట్ చేస్తున్నారు సార్. మా ఫోన్ రెస్పాన్స్ కావట్లేదు.
పంపిస్తే ఆయన చూసిపోయిండు. చూసిపోయి నేను చేస్తామా ఇది చదువుకోవాలి అని చెప్పిండు. ఇంతవరకు కూడా ఏది చేయలేడు. ఎన్నిసార్లు ఆడ కూడా పెట్టిన పిటిషన్ పెట్టినా కూడా ఏది కానిస్తలేరు సారు మాకని. ఇక సపరేట్గానే ఏడ్చుకుంటేనే చేస్తున్నాం. మాకు ఇంతవరకు కూడా ఇప్పటి వరకు కూడా న్యాయం జరుగుతలేదు సార్.
కలెక్టరేట్ కూడా చాలా చాలా ప్రజావాణి పెట్టి పెట్టి
మాకు దానికి అద్దులు పెడితే అద్దులో కూడా మేము దానికి ఏమన్నా మార్గం చేసుకొని నీళ్ళ ట్యాంక్ తీసుకుంటామని మా అభిప్రాయం. మాకు నీళ్లు లేక అల్లాడిపోతున్నాం మేము. నా భర్తకి ఏం తెలియదు, నా భర్త కూడా పింఛన్ లేదు ఇంతవరకు.
బాత్రూమ్ ఫెసిలిటీ లేదు.
నేను కూలి కైకిలు చేసి నా ముగ్గురు అమ్మాయిలు సాధించుకుంటూ సాదుకుంటున్నా కష్టపడి. ఆస్తులు లేవు, భూములు లేవు.
మనం
నా పేరు మనమ్మ మానకొండూరు.
మన.